హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Vanisri. Welcome back to Vani foods and beauty tips. So ఈరోజు రెసిపీ అయితే బెంగాలీ చికెన్ కర్రీ అనమాట. ఎలా చేస్తారో చూసేద్దాం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ బాండి పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత డైరెక్ట్గా టమోటాలు వేసేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు అండ్ కడిగిన చికెన్ అండ్ దానిపైన ఉల్లిపాయ అనమాట. సో ఈ మూడు ఎందుకు వేస్తున్నామంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది కదా, ఆ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. సో అందుకని ఈ మూడు మాత్రం వేసాము ఫస్ట్. వన్స్ ఇలా కలతిప్పుకొని మూత పెట్టేయాలి. సో ఇది మనం బెంగాలీ టైప్ అని చెప్పాం కదా, అందులో వాళ్ళు బంగాళదుంప కూడా వేస్తారనమాట. సో బంగాళదుంపని క్లీన్ చేసుకొని ఈ సైజులో కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 70% ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఈ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఒక 70% ఫ్రై చేసుకోండి. తర్వాత బాండీ మీద మూత తీసేసి చికెన్ ఒకసారి మళ్ళీ కదుపుకోవాలి. కదుపుకున్నాక కొంచెం వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా, ఆ టైంలో కారం, పసుపు, కొంచెం సాల్ట్, మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. అండ్ ఈ మూడు వేసుకున్నాక వన్స్ కలబెట్టుకొని ఇంకొంచెంసేపు మూత పెట్టి తర్వాత ఒక 70% చికెన్ ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసేసి లోపలికి ఇలా అదుముకొని తర్వాత 1 tea spoon garam masala, 2 tablespoons chicken masala and 2 tablespoons ధనియాల పౌడర్, ఈ మూడు వేసుకున్న తర్వాత వన్స్ కలబెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మా మరిదే చేశాడండి, తనే ఈ వంట అంతా చేసింది. చాలా టేస్టీగా అయితే వచ్చిందనమాట కర్రీ మాకు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో చెప్పండి. సో తర్వాత ఈ మసాలా అంతా వేసిన తర్వాత కర్రీ కొంచెం తిక్కగా అయింది కదా, సో ఈ కన్సిస్టెంట్లో అయితే ఆఫ్ చేసుకో. So tasty tasty Bengali chicken curry ready అయిపోయింది. Thank you for watching అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.